ఆదిలాబాద్ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో లంబాడీలకు ఎస్టీ సర్టిఫికెట్లు ఇవ్వనటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఓటర్ లిస్టులో ప్రకారము దాదాపు యాభై ఏండ్ల నుంచి ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలు మరి ఇవాళ ఈ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. యాభై ఏళ్ళు అని అంటే అది చిన్న మాట కాదు. అది సంవత్సరం రెండు సంవత్సరాలకే రేషన్ కార్డు ఇస్తున్నారు, ఆధార్ కార్డు ఇస్తున్నారు, ఓటర్ ఐడి కార్డు ఇస్తున్నారు. మరి యాభై ఏండ్ల సంధి ఇక్కడ లంబాడీలు నివసిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి వ్యవసాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి విద్యార్థులు ఇవాళ స్కూళ్ళకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి లంబాడీ విద్యార్థులకు ఈరోజు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వడ ఇవ్వకపోవడం వలన మరి ఈ పిల్లలు ఏదైతే ఉన్నారో ఈ పిల్లలకి ఇవాళ స్కూల్కు పోయేటటువంటి పరిస్థితి లేదు. మరి ఆరో తరగతిలో నవోదయ స్కూల్లో, అదే రకంగా సైనిక్ స్కూల్లో, అదే రకంగా ఏకలవ్య స్కూల్లో సీట్లు వచ్చినాయి ఆరో తరగతిలో. క్యాస్ట్ సర్టిఫికేట్ లేని కారణంగా మరి వాళ్ళ పిల్లలకు దరఖాస్తు చేసుకోవడానికి వీలు లేకుండా పోతుంది. అదే రకంగా పదవ తరగతి పాస్ అయిన వాళ్ళు ఇంటర్మీడియట్కి పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు డిగ్రీకి పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి వీళ్ళందరికీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఆపేయడం మూలాన మరి పిల్లల చదువు ప్రశ్నార్థకంగా మారింది. అదే రకంగా రైతులకు బ్యాంకుల నుంచి రుణాలు దొరకట్లేదు క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోవడం వలన. ల్యాండ్ ట్రాన్సాక్షన్ అనేటటువంటిది జరగట్లేదు. మరి యాభై సంవత్సరాలుగా ఇక్కడే నివాసం ఉంటున్నటువంటి ప్రజలు లంబాడీలుగా ఇక్కడ ఉన్నారు. మరి వీళ్ళందరికీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. మరి గతంలో ఇచ్చారు కాస్ట్ సర్టిఫికేట్, ఆ రకంగానే ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇచ్చి మరి విద్యార్థులకు స్కూల్కి కాలేజీలకు పంపాలి, అదే రకంగా రైతులకు రుణాలు దొరకాలి అనేటటువంటి విషయం మీద ఈరోజు కలెక్టర్ గారిని మెమోరాండం ఇవ్వడానికి ఇక్కడ వచ్చినాము. మరి నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నా, ఇవాళ రాష్ట్రం మొత్తంలోనే అత్యధిక జనాభా ఉన్నటువంటి జాతి లంబాడా జాతి. మరి అత్యంత నిరుపేద పేదరికంలో ఉన్నటువంటి జాతి, మరి కూలీనాలి చేసుకుని బతికేటటువంటి జాతి గిరిజన జాతి. కాబట్టి పెద్ద మనసుతో ఆలోచించి అందరికీ కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.